హాయ్ అండి, welcome to grandma. ఈరోజు ఇదిగోండి gongura mealmaker. ఇదిగోండి మీల్ మేకర్ గోంగూర. ఈ గోంగూర కడిగి రెండు కట్టలు తీసుకున్నాను. కడిగి శుభ్రంగా పొయ్యి మీద పెట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. అలాగే కొంచెం కారం వేద్దాం. గోంగూరలో కొద్దిగా కారం వేసి రుబ్బుకుంటే బాగుంటుంది. అలాగే వాటర్ కాగిని ఇవి కూడా దీంట్లో వేడి నీళ్ళు వేసేసి ఇవి ఇవి కూడా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకొని కర్రీ చేసుకుందాం. ఈ గోతే ఉడుకుతుంది. ఓకే అండి, మీల్ మేకర్ గోంగూర అన్నాను కదా, ఇగో స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ కర్రీ చేసుకుని ఇదిగోండి గోంగూర అయితే అయిపోయింది, ఉడకబెట్టేసాను. చెప్పే కదా, కొద్దిగా పచ్చిమిరకాయ ఉల్లిపాయ కారం వేసి ఉడకబెట్టా. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే తెలుసు కదా మనందరికీ. ఇదిగో గళ్ళుప్పు వేసాను కొద్దిగా, అలాగే కొంచెం పసుపు వేసి కలగబెట్టి మగ్గనిద్దాం. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. చాలా మీల్ మేకరు గోంగూర దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. సరిపోతుంది. ఇదిగోండి కరివేపాకు, అలాగే రెండు టమాటాలు తీసుకున్నాను, ఇవి కూడా వేసేద్దాం. ఇదిగోండి టమాటా ఉల్లిపాయ దగ్గరికి వచ్చింది, మగ్గినట్టే. అలాగే ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కారం వేద్దాం. గోంగూర కదా, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది కారం. పచ్చిమిరకాయ కూడా ఉన్నాయి. మీల్ మేకరు వేసేస్తున్నాం. ఇది పెద్దగా ఉంది. ఈ ఉప్పు కారం పట్టిన తర్వాత కొద్దిగా మనకు సరిపడా వాటర్ వేసుకుని మళ్ళీ దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఈజీగా అయిపోతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలనుకో నైట్ చేసి పెట్టుకున్నా బాగుంటుంది, ఏం అవ్వదు.
అంటే కారం తినేదాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. మేమైతే చాలా తక్కువ కారం, చూసారు కదా, కొంచెం కారం పట్టాలి మీల్ మేకర్కి. ఇదిగోండి, ఇదిగో ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కదా. చూడండి, కూర అయితే దగ్గరికి వచ్చేసింది. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, అందుకని నేను కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేశాను. ఇంకా అయిపోయింది. చూడండి, అచ్చం మటన్ ముక్కల్లాగానే ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను గోంగూర వేసేస్తున్నాను. తక్కువని ఒకవేళ మీకు ఆలోచన వస్తే మీరు తిన్న దీన్ని బట్టి కారం అవన్నీ ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిరకాయ కారం కూడా వేసాను, దీంట్లో గోంగూరలో కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి మనం. ఉప్పు కూడా ఈ టైంలో ఉప్పు అది చూసుకొని ఇలా మటను గోంగూర లాగానే ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా, పిల్లలకి చాలా మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఉప్పు కారం తక్కువగా తినాలబ్బా, ఎంత తక్కువ తింటే అంత మంచిది. కాబట్టి పెద్దదానిగా సలహా చెప్తున్నాను. ఈ కారం లేదు నూనె లేదు అనుకోకోకుండా చక్కగా సరిపాళల్లో వేసుకొని మనం అలవాటు చేసుకోవాలి ఇప్పటి నుంచి. అంటే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఉప్పు కారం తక్కువ వాడేటట్లు చూసుకోండి. ఇగోండి, కూర అయితే ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఆపేద్దాము. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసి చూపిస్తాను మీకు. ఓకే, ఇదిగోండి, కొత్తిమీర కాడలతో సహా వేసేస్తుంది. ఇదిగోండి, అయిపోయింది కూర అయితే రెడీ అయిపోయింది. ఈ సోయాలో చాలా ప్రోటీన్లు ఉన్నాయండి. సోయా మనం అప్పుడప్పుడు వీటిని వాడుకుంటూ ఉంటే మంచిది. పిల్లలు తినను చాలామంది తినరు, అలవాటు చేయండి. ఇలా గోంగూరలో కలుపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.